యేసుని చంపేశాము, వీళ్ళేంటి ఎంత శక్తితో నింపబడ్డారు అని వాళ్ళు శాస్త్రులు పరిసయ్యులు వాళ్ళు మాట్లాడుకుంటుండగా ఇంకా ఏం చేద్దాం అన్నప్పుడు పేతురు 38, 2వ అధ్యాయము 38వ వచనము, పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతి వాడును యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందుడి, అప్పుడు పరిశుద్ధాత్మని వరము పొందుదురు. ఈ వాగ్దానం మీకును మీ పిల్లలకి దూరస్తులకి అని ప్రభు అయిన యేసు దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందినని వాగ్దానం చెప్పాడు. అప్పుడు 3000 మంది రక్షించబడ్డారు. బిగ్గరగా ధైర్యంగా ప్రార్థిస్తున్నారు, ధైర్యంగా చెప్తున్నారు, ప్రతి వాడును యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందండి, మారు మనసు పొందండి. పాప క్షమాపణ నిమిత్తము మారు మనస్సు పొందితే మీకు విడుదల, విడుదల. చూడండి, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 17వ వచనాలు చూస్తే, మనిషి అంత్య దినమందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను. ఈరోజు జరిగేది ఇదే, మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను అంటున్నాడు. ఎవరైతే భయకంపనంతో ముందుకు వచ్చి మారు మనస్సు పొంది పాప క్షమాపణలు ఒప్పుకుని యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందుతారు, వారు రక్షణ పొందుతారు, పరిశుద్ధాత్మని వరం పొందుతారు, వాగ్దానం పొందుకుంటారు. ఈ మూర్ఖులైన ఈ తరం వారిలో రక్షణ పొందుడని హెచ్చరిక మాటలు, హెచ్చరికమైన సందేశం వినగానే వాక్యమును అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి. వాక్యమును అంగీకరించారంతే బాప్తిసం పొందుకున్నారు. దేవుడు సంఘంలో చేర్చబడ్డారు. వాక్యమును అంగీకరించిన వారందరూ బాప్తిసం పొందిరి. ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. అక్కడ విద్య లేని పామరులు సువార్తను బోధిస్తున్నారు. ఈ మాట విని హృదయంలో నొచ్చుకుని, సహోదరులారా మేమేమి చేద్దామని ఆ సందేశంలో ఒక హెచ్చరిక మాటలు వచ్చినాయి. అలా హెచ్చరిక మాటలు రాగానే వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకుని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురు కడమ అపోస్తులను అడగగా, పేతురు అంటున్నాడు, మీరు మారు మనసు పొందండి. ఎప్పుడైతే పెంతెకోస్తు దినాన అభిషేకం పొందుకున్నారో అగ్నిజ్వాలలు నుండి నాలికలు వారి మీద విభజింపబడ్డాయి. ఒక్కొక్కరి మీద రాగల అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారయ్యారు. వాక్శక్తి అనుగ్రహించబడిందో వాళ్ళని ఆపలేకపోయారు.
బాప్తీసాలు పొందుకున్నారు. 3000 మంది చేర్చబడ్డారు. హృదయంలో నొచ్చుకుని మేమేం చేయాలయ్యా, మేమేం చేయాలని గుండెలు బాదుకునే రోజులు వస్తున్నాయి. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుతారు. మనుషులందరి మీద నా ఆత్మని కుమ్మరిస్తానని దేవుడు చెప్తున్నాడు. దేవుడి మాట పల్లుబోదు, దేవుడి మాట నిజం. ఎవరైతే వారు మారు మనసు పొందుతారో, పాప క్షమాపణలు ఒప్పుకుంటారో, యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందుతారో వాగ్దానాన్ని స్వాతంత్రించుకుంటారు. బాప్తిసం పొందేవారు అప్పటికప్పుడే ఎన్నో, నిన్నటికి నిన్న, మొన్నటికి మొన్న బస్సు, నిన్న టిప్పరు, రకరకాలుగా చనిపోతున్నారు మనుషులు. భూకంపాలు, ఇంకా భూకంపాలు కొంచెం దేవుని సమాధానం కలిగి ఉన్నాయి, దేవుడి దగ్గర నుంచి రాలేదు ఏమీని. యుద్ధాలు జరుగుతున్నాయి, అంత్య దినము వచ్చేసింది, దేవుని రాజ్యం మన మధ్యన ఉన్నది. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, పెంతెకోస్తు దినాన ఇల్లంతా పరిశుద్ధాత్మతో నిండి అగ్నిజ్వాలలు అంటే నాలికలు విభజింపబడి వారి కనపడి ఒక్కొక్కరి మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారి వాక్శక్తి అనుగ్రహించిన తండ్రి, పాప క్షమాపణ పొంది మారు మనసు పొంది బాప్తీసాలు పొందారయ్యా, వారు రక్షించబడ్డారయ్యా. 3000 మంది ఒకే రోజు సత్యం రక్షించబడ్డారయ్యా. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినట్టు మీరు శక్తి నందుదురు. నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.